భారతదేశ మాజీ ప్రధాని ఐరన్ లేడీగా ఖ్యాతిగాంచిన ఇందిరాగాంధీ నలభై రెండవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని స్థానిక ఐబీ వద్ద గల ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జిగ్గారెడ్డి ఈ సందర్భంగా జిగ్గారెడ్డి మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ నిర్మాణంలో చేసిన పనులు చిరస్మరణీయమని పేర్కొన్నారు దేశ సమగ్రాభివృద్ధి ప్రజల సంక్షేమం కోసం జీవితాంతం పోరాడిన మహానేతగా ఆమె నిలిచిపోయారని అన్నారు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ధైర్య సాహసాలతో దేశాన్ని ముందుకు నడిపిన నాయకురాలని అన్నారు దేశ ప్రజల కోసం త్యాగం చేసిన వీరనారి ఇందిరాగాంధీ అని అన్నారు దేశ రైతులకు పేదలకు బ్యాంకులను చేరువ చేసిన గొప్ప లీడర్ ఇందిరాగాంధీ అని కులమతాలకు అతీతంగా పేద ప్రజలకు భూములు పంచిన ఘనత ఇందిరాగాంధీదని అన్నారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ కుటుంబం చేసిన త్యాగాలు భారత రాజకీయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయని తెలిపారు ఆ సమయంలో ప్రతిపక్ష నేతగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి కూడా ఇందిరాగాంధీని గొప్ప నాయకురాలిగా కొనియాడారని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ కుటుంబం త్యాగాలు భారతదేశ చరిత్రలో చిరస్మరణీయమని జిగ్గారెడ్డి పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు నలభై రెండవ ఇందిరాగాంధీ గారి యొక్క స్టాచ్యూ దగ్గర వారి శ్రాద్ధాంజలి ఖండిస్తూ మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు దేశ ప్రజలకు భారతదేశ ప్రజలకు మోసమై బలిదానం కాబట్టిన సంగతి యావత్ ప్రపంచానికి తెలుసు ఇందిరాగాంధీ గారు వారి యొక్క పాలనలో ప్రధానమంత్రిగా పేద ప్ర భారతదేశంలో ప్రతి గ్రామానికి ప్రతి పల్లెటూరికి ప్రతి పట్టణానికి ఏర్పాటు చేసిన ప్రజల కోసము బ్యాంకులో జాతీయం చేసినటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇది ఒక చరిత్ర ఇందిరాగాంధీ గారిది ఇలాంటి చరిత్ర ఇలాంటి పరిపాలన ఇలాంటి నిర్ణయాలు ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసిన చరిత్ర ఈనాటి ప్రధానమంత్రులు చేయలేని పరిస్థితి ఆ రోజులలో ప్రజల కోసం బ్యాంకులను జాతీయం చేయడము పేదవాళ్ళకు ఇళ్ళ స్థలాలు ఇవ్వడము దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇవ్వడము ఇలాంటి ఎన్నో సంస్థలని ఇందిరా గాంధీ గారు వారి బలి బలి కావడం జరిగింది ఆ రోజున ఆ బలిదానం తర్వాత వారి నాయకత్వంలో మరి సోనియా గాంధీ గారు తర్వాత రాహుల్ గాంధీ గారు కాలక్రమంలో వాళ్ళ కుటుంబము త్యాగం ఇది ఇందిరాగాంధీ గారి యొక్క కుటుంబ చరిత్ర వారి త్యాగాల చరిత్ర దేశ ప్రజల కోసం దేశం కోసం బలీ కావడం జరిగింది ఇందిరాగాంధీ గారు అంటే నలభై రెండు సంవత్సరాలు మరి ఈనాడున్న జనరేషన్ కూడా ఇది గమనించాలి ఇందిరాగాంధీ గారు సంగారెడ్డి మెదక్ పార్లమెంట్ సంగారెడ్డి హెడ్ క్వార్టర్ ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన చరిత్ర ఘనత ఇందిరాగాంధీ గారి ఇక్కడ బిహెచ్ఎల్ రావడానికి కారణం వాళ్ళ తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ ఉమ్మడి జిల్లా ఎప్పటి రాసిన పరిస్థితి ఉమ్మడి మేదా జిల్లాలో ఒక ఆర్డర్ ఫ్యాక్టరీ ఒక బీడిఎల్ ఒక బిహెచ్ఎల్ ఒక సెట్ అనేక మంది ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ ఇందిరాగాంధీకి మన ఉమ్మడి జిల్లాకి ఇచ్చిన వరాలు ఇది కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి జ్ఞాపకం తెచ్చుకోవాలి డికి 42 సంవత్సరాలు ఇంద్రగాంధీ గారు పరిగిపోయినది రోది ఈ రోజు కాబట్టి వార్షికోత్సవాలు ఘటిస్తూ సంగారెడ్డిలో వారి యొక్క విగ్రహానికి పూలమాలతో సద్దాం ఘటిస్తూ థాంక్స్ ఫర్ వాచింగ్ ఎన్ మీ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ డుంట్ ఫర్గెట్ టు కామెంట్ Please subscribe our channel and press bell icon.